సరస్వతీ తియం దృష్ట్వా వీణా పుస్తకధారిణి హంసవాహన సమాయుక్త విద్యాదానకరీ మమ విద్యాదానకరీ మమ. శ్రోత మహాశయులకు, ప్రేక్షక మహాశయులకు శుభాభివందనములు. మనము గండ నక్షత్రాలను గురించి పోయిన ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాము. ఏ ఏ నక్షత్రాలు గండ నక్షత్రాలు అనేటువంటి విషయాన్ని మీకు పదహైదు నక్షత్రాలు మీకు ఏ ఏ నక్షత్రాలుగా తెలియజెప్పినాను. మరి ఈ నక్షత్రాలకు ఎప్పుడు శాంతులు చేసుకోవాలా అనేటువంటి విషయం కూడా చెప్పినాను. మరి ఏ ఏ నక్షత్రాలకు ఏ ఏ శాంతులు చేసుకోవాలా అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉత్తరే తిలపాత్రంతో, ఉత్తరే నక్షత్రములో పుట్టిన వాళ్లకు మామూలుగా మనము ఈ గండ నక్షత్రంలో పుట్టినప్పుడు నక్షత్ర శాంతి అనేది చేసుకుంటాం ఎక్కువ భాగం. ఎందుకంటే ఆ నక్షత్రానికి తగిన జపం చేసి, నవగ్రహ జపం చేసి, ఆ తరువాత దానికి ఆజ్యావలోకనం అనేది చేసి చేస్తుంటాం. అవి కొన్ని నక్షత్రాలకు చేయవలసింది. అది తర్వాత మిగతా చేయ శక్తి లేని వాడికి ఏ విధంగా చేసుకోవాలని చెప్తాను. ఇప్పుడు శక్తి ఉన్న వాళ్ళందరూ కూడా ఆ పుట్టిన తర్వాత పదకొండో రోజు కావచ్చు, నెల రోజుల్లో కావచ్చు, పదహైదు రోజుల్లో కావచ్చు, లేదా మూడో నెల ఐదో నెలలో ఈ సమయాల్లో మనము ఈ నక్షత్ర శాంతి చేసుకోవాలి. నక్షత్ర జపము, ఆ తర్వాత నవగ్రహ జపము, ఇవన్నీ కూడా ఆయుష్మము, ఇవన్నీ కూడా చేసుకుంటే ఆ శిశువుకు ఉత్తరోత్తర ఏలటువంటి గండాలు ఉండవనేది మనకు వేదవచనం ఉంది, శాస్త్రవచనము ఉంది. అందువల్ల ఉత్తరా నక్షత్రంలో తెలిపి జన్మించిన వాళ్ళకు ఈ శాంతి చేస్తూ తిలపాత్ర అంటే నూగులతో కూడినటువంటి పాత్రను దానము చేయడము, పాత్రతో సహా. ఇప్పుడు కాలంలో ప్రస్తుతము తిలపాత్ర అంటే స్టీల్ పాత్రలు ఉన్నాయి, పూర్వమంతా కంచు పాత్రలు అటువంటివి ఉన్నాయి. ఇప్పుడు తిలపాత్ర అనేవరకే మనము స్టీల్ గిన్నెలో మనము ఇస్తూ ఉన్నాం అన్నమాట. అట్లా చెయ్యవచ్చు. ఉత్తరే తిలపాత్రంతో పుష్యే గోదానమేవచ అన్నాడు. పుష్యే గోదానమేవచ అంటే గోదానం చేయమంటే ఇప్పుడు ఈ కాలంలో గోదానం చేయాలంటే యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు దాని మించి ఉన్నాయి. కాబట్టి అంటే అటువంటి చేయడానికి మనకు కష్టం కాబట్టి ప్రస్తుతము మున్న మహారాజు చెయ్యవచ్చు. లేని వాళ్ళు గోదానం ఉన్నప్పుడు వెండితో గోవులు అమ్ముతుంటారు, వెండి గోవులు ఉంటున్నాయి. ఆ వెండి గోవులను తీసుకొని వచ్చి లక్షణంగా ఆ గొ వెండి గోవుకు పూజ చేసించి ఆ జన్మ అదే నక్షత్ర శాంతి ఆ యొక్క ఆ పుష్య పుష్యమి నక్షత్రం యొక్క ఆ జపము, హోమము, తిలతర్పణము, క్షీరతర్పణము, హోమము చేసి దాన్ని గోనును బ్రాహ్మణులకు దానం చేయడము అదొక పద్ధతి అన్నమాట. ఆ తర్వాత ఆశ్లేషో ఘోటకం దద్యాత్. ఘోటకం అంటే గుర్రం. గుర్రం దానం చేయడం అంటే కూడా కష్టమైనటువంటి కాలము కాబట్టి దానికి కూడా వెండితో గుర్రాన్ని గుర్రాలు అమ్ముతారు. ఆ వెండి గుర్రాన్ని తీసుకొచ్చి దాన్ని కూడా చేయవచ్చు. మూలభే మాహిషం తథా. మాహిషం అంటే ఎనిపోతు. ఆ ఎనిపోతును మనము చేయలేము కాబట్టి ఒక వెండి రేకులో రెండు రేకుల మీద ఒక తులమో ఒకటిన్నర తులమో ఉన్నటువంటి వెండి రేకు మీద మనము మహిషము అంటే ఎనుపోతు, ఆ ఎనుపోతు యొక్క బొమ్మను మనము కంసాలి వాళ్ళతో చెక్కించి దాన్ని తీసుకొచ్చి కూడా ఆ శాంతి చేసి బ్రాహ్మణులకు అట్లే దానం చేయాలి. త్వష్టుభే వస్త్రయుగ్మంచ. త్వష్టు అంటే చిత్తా నక్షత్రాన్ని త్వష్టు అంటారు. కాబట్టి చిత్తా నక్షత్రంలో జన్మించిన వాళ్లకు వస్త్రయుగ్మంచ, వస్త్రం అంటే రెండు, యుగ్మం అంటే రెండు, రెండు వస్త్రాలు అంటే రెండు పంచల జతను దానం చేయాలట. ఆ తర్వాత త్వష్టుభే వస్త్రయుగ్మ పూర్వాషాఢేషు కాంచనం దద్దాత్. ఇక్కడ చూడండి, పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకు కాంచనం అంటే బంగారు దానం చేయాలా అనేటువంటివి. ఇవి ముఖ్యంగా ఈ యొక్క గండ నక్షత్రాలు. తర్వాత జ్యేష్ఠ నక్షత్రానికి గామ్ అంటే ఆ గంధం చెక్క దానం చేయమన్నాడు. దానికి ఇంకా గోవును కూడా చెప్తారు కొందరు, అది కూడా చేయవచ్చు. గాం దద్యా జ్యేష్ఠ నక్షత్రేషు అన్నాడు. గాం అంటే ఆ గంధం చెక్క అంటారు, లేదంటే గోవు కూడా కొందరు చెప్తారు. కానీ వాస్తవంగా గాం అంటే గోధుమ, ఇది గంధం చెక్కనే ఎక్కువగా వాడతాం. ఎందుకంటే పుష్య గోదానం ఏమిచ్చా అని వచ్చింది కాబట్టి అక్కడ దాన్ని తీసుకొని ఇక్కడ గంధం చెక్కను తీసుకోవడమే సమంజసంగా ఉంటుంది అని అనుకుంటున్నాం మేము. కాబట్టి ఈ విధంగా ఈ గండ నక్షత్రాలు చేయలేం. మరి అందరూ ఈ ఈ శాంతులు చేసుకోవాలంటే, ఈ ఖర్చులు భరించి చేసుకోవాలంటే చేయగలుగుతారా? చేయలేరు. అందువల్ల దీనికి ప్రస్తుత కాలంలో ఇప్పుడు మా పెద్దవాళ్ళు చేస్తూ వచ్చింది, మేము చేస్తూ వచ్చినటువంటి విషయము ఎట్లా అంటే, శక్తి ఉన్నవానికి శక్తి వారికి తగ్గట్టుగా మనము శాంతి చెప్పవచ్చు. శక్తి లేని వానికి కూడా శాంతి చేసుకోవడం దానికి తగినట్టుగా వాడు చేసుకుంటాడు. దానివల్ల కూడా మనం వాడికి ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి వాళ్ళు ఎట్ట చేసుకోవాలంటే ముఖ్యంగా ఇప్పుడు చెప్పిన ఉత్తరే తిలపాత్రంతో అని చెప్పినాం. ఉత్తరే తిలపాత్రంతో అని అంటే ఈ తిలపాత్రతో ఈ ఉత్తర నక్షత్రమే కాకుండా ఏ నక్షత్రం అయినా పదహైదు గండ నక్షత్రాలు చెప్పినామో ఆ గండ నక్షత్రాలకు అన్నిటి కూడా ముందుగా మనము ఆ ఒక రోజున అది కూడా చెప్తున్న పదకొండో పదకొండో రోజు కానీ పదమూడు కానీ పదహైదు కానీ లేదా నెల లోపల మూడో నెల లోపల ఐదో నెల లోపల ఒకనాడు ఈశ్వరునికి రుద్రాభిషేకం చేయించి, ఆ రుద్రాభిషేకం చేయించినప్పుడు మనము సంకల్పం చెప్పించి ఆ నక్షత్రదోష పరిహారం అనే సంకల్పం చేయి చెప్పి చేయించాల. చేయించి ఆ తరువాత ఆ బ్రాహ్మణునికి స్వయం పాకం దానం చేయించాల. అదే ఆ శిశువు చేత తల్లిదండ్రుల చేత చేయించాలి. తర్వాత తల్లిదండ్రులు ఆ యొక్క శిశువు యొక్క ముఖంలో ఆజ్యావలోకనం అంటే నెయ్యి పాత్రలో వేసి ఒక తట్టలోన లేదా ఒక బాణలి ఇటువంటి ఏదైనా వేసి దాని మీద తల్లిదండ్రులు ఆ పిల్లగాయని ఆ శిశువు యొక్క ముఖాన్ని చూస్తే వాళ్లకు ఆ దోష నివృత్తి అవుతుంది అనేటువంటిది ఒకటి ఉంది. కాబట్టి ఈ పదహైదు నక్షత్రాల్లో ఈ యొక్క ఉత్తర, ఆ పుష్యమి, ఆశ్లేష, మూల, చిత్త, పూర్వాషాఢ ఈ ఆరు నక్షత్రాలకు ప్రత్యేకంగా చెప్పినాడు. మిగతా వారికి అంతటిగా ఇవన్నీ చెప్పలేదు. ఇంకొకటి, ఇప్పుడు రోహిణి నక్షత్రం ఉంది. రోహిణి నక్షత్రం అనేది మేనమామకు గండమైనటువంటి నక్షత్రం. కాబట్టి మేనమామకు ఆ యొక్క శిశువు యొక్క ముఖము నూనెలో అది ఆజ్యంలో చూడవలసి వస్తుంది. ఒకవేళ ఆజ్యం దొరకని పక్షంలో నూగుల నూనెలైనా కూడా చూపిస్తారు. ఈ విధంగా ఒకనాడు ఈశ్వరునికి దేవాలయంలో రుద్రాభిషేకం చేయించి ఈ విధంగా ఆజ్యావలోకనము ఆ స్వయంపాక దానం చేస్తూ దీనికి తోడు వస్త్రయుగ్మం కూడా ఇస్తే చాలా మంచిది. కాబట్టి దీనికి తోడు ఈ పదహైదు నక్షత్రాలకు వస్త్రయుగ్మము, ఆజ్యావలోకనము, అభిషేకం చేయడము ఈ విధంగా. ఇప్పుడు గోదానం చేయమన్నాం కదా, గోదానం చెప్పడు ఆ గోవును ఈశ్వరుని దగ్గర పెట్టి అభిషేకం చేసి, అట్లే మహిషము మహిషాన్ని కూడా ఈశ్వరుని దగ్గర పెట్టి అభిషేకం చేయించి, గోటకము గో గుర్రము ఈ విధంగా ఇవన్నిటిని కూడా ఈశ్వరుని దగ్గర పెట్టి అభిషేకం చేయించిన తర్వాత వాటితో సహా ఆ వస్త్రాలు ఆ స్వయం పాకము పిల్లల యొక్క చేతము తల్లిదండ్రులు తాకి ఆ బ్రాహ్మణుకు దానం చేస్తే ఈ యొక్క గండ నక్షత్ర దోషం అనేది పరిహారం అవుతుందని శాస్త్రంలో చెప్పినారు. కాబట్టి దయచేసి ఇప్పుడు చెప్పినటువంటి విధంగా ప్రజలందరూ దీన్ని గుర్తించుకొని పిల్ల శిశువులు జన్మించిన వెంటనే అక్కడ మీకు సమీపంలో ఉన్నటువంటి ఈ జ్యోతిష్కుల దగ్గరికి పోయి అది ఏ నక్షత్రము అనేది తెలుసుకొని ఇప్పుడు నేను చెప్పినాను ఈ విధంగా మీరు చేసుకుంటే పిల్లల యొక్క భవిష్యత్తుకు మీరు ఉపయుక్తకర్తలుగా ఉంటారని మరీ మరీ తెలియజేస్తున్నాను. శుభం, స్వస్తి.